ఈ లాస్ నీ మీద పనిచేయవు. You gonna you gonna have a different body. Body ఈ శరీరం ఉంటుంది. నువ్వు నన్ను గుర్తుపడతావు. అరే, ఈయన బట్టలు వేసుకుని మా దగ్గరికి వచ్చాడు, మా ఊరికి ప్రవీణ్ విడిపోయాడు, గుర్తుపడతావు నన్ను. నేను నిన్ను చూస్తాను, వాళ్ళ బాగున్నావా, నిన్ను చూశాను. We will see each other, we will know each other. You can touch me, I can touch you. క్రైస్తవం అనేది it's a practical way of life, a realistic way of life, a realistic way that exist forever. ఎప్పటికీ ఉండేటటువంటి శరీరం, ఎప్పటికీ చనిపోనటువంటి మనిషి, నిజమైన మనిషి. అది ఓన్లీ థియరీ కాదు. ఆయన ఎప్పుడో వచ్చాడంట, అల్లల్లల్లు వచ్చాడట, కాదు కాదు కాదు. అందరి ముందు అందరూ చూస్తూ ఉండగా క్రీస్తు అనే ఈ మర్మము చావును చంపి బయటకు వచ్చింది మూడు దినములైన తరువాత. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం, రెండు ఒకటి ఒకటి రెండు చదవండి. హోషేయ ఆరు ఒకటి రెండు.
మనము యెహోవా యొద్దకు మరుడెదము రండి.
ఆ ఆ
ఆయన మనలను జీవింపచేయును, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయన మనలను బాగు చేయును.
ఆ
రెండు దినముల
రెండు దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున.
ఆయన మనలను బ్రతికించును. మనము ఆయన బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును.
ఎవరండి రెండు దినములైన తర్వాత బ్రతికింది? మూడవ దినమున ఇంకెప్పుడూ చావనటువంటి జీవితాన్ని ఎవరండి తీసుకొచ్చింది? You understand what I'm saying? ఇశ్రాయేలు అది క్లెయిమ్ చేస్తుంది. ఎస్ ఇశ్రాయేలు అంటున్నాడు. హోషే గ్రంథకర్త ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలుతో మనం ఆయన వైపు తిరుగుదాం రండి, రెండు దినాలు అయిన తర్వాత ఆయన మనల్ని బ్రతికిస్తాడు. ఎందుకంటే మనం ఇప్పుడు చెరలో ఉన్నాం, చెరలో ఉన్నటువంటి సావడమే, కానీ ఆయన బ్రతికించట బ్రతికిస్తాడు. మూడవ దినమున ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు, ఎప్పటికీ ఆయన సముఖమందు బ్రతికేటటువంటి ఒక జీవితాన్ని ఇశ్రాయేలు కోరుకుంటే, ఇశ్రాయేలు చేత కాకపోతే ఇశ్రాయేలు ప్రతినిధి ప్రభు అయిన యేసు క్రీస్తు వచ్చాడు. He killed the death.